హాయ్ అండి, welcome back to my channel Bhargavi Balijepalli cookings and blogs. ఈరోజు మన వీడియోలో చాలా ఈజీగా సింపుల్గా చేసుకునే మునక్కాయ కర్రీని అయితే చూపిస్తాను. ఇందులో మనం ఎటువంటి మసాలాలు యూజ్ చేయము. నేను ఇంతకుముందు ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు మునక్కాయ మసాలా ఫంక్షన్ స్టైల్లో ఎలా చేసుకోవాలనేది video అప్లోడ్ చేశాను. దానికి మంచి రీచ్ వచ్చింది. ఈరోజు అలాంటి మసాలాలు ఏమి వాడకుండా ఈజీగా ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక స్టవ్ పైన కడాయి పెట్టుకొని అది కొంచెం హీట్ అయిన తర్వాత అందులోకి రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ కొంచెం కాగిన తర్వాత ఇందులోకి పోపు దినుసులు కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి చిటపట్లాడేంత వరకు. ఇలా ఫ్రై అయిన తర్వాత రెండు ఎండుమిర్చిని ఈ విధంగా తుంచుకొని వేసుకోవాలి. ఇలా ఎండుమిర్చిని కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత రెండు పచ్చిమిర్చిని కూడా ఈ విధంగా ముక్కలుగా తుంచుకొని వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మొత్తం ఫ్రై చేసుకొని ఇందులోకి ఒక రెండు రెమ్మల కరివేపాకు కూడా వేసుకొని ఇది కూడా మంచిగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా కరివేపాకు కూడా ఆయిల్లో చిటపట్లాడిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని వేసుకోవాలి. నేను ఇక్కడ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఇలా వేసుకున్నారంటే మీకు కర్రీ అనేది మంచి గ్రేవీగా వస్తుంది. ఇలా వేసుకొని వీటిని ఇలా నేను వీడియోలో చూపిస్తున్న కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా లైట్ బ్రౌన్ షేడ్ వచ్చిన తర్వాత ఇందులోకి ఒక చిటికెడు పసుపు వేసుకోవాలి. అంటే ఒక పావు టీ స్పూన్ అంతా ఉంటుంది. ఇది కూడా వేసుకొని మంచిగా ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక పెద్ద టీ స్పూన్ అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకున్నాను. ఇది నేను ఇంట్లోనే ఫ్రెష్గా ప్రిపేర్ చేసుకున్నాను. మీకు ఎక్కడ ఏది అవైలబుల్గా ఉంటే అది వేసుకొని మంచిగా ఆయిల్లో ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన మొత్తం పోవాలి. ఇలా మొత్తం ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా మనం తొక్క తీసి ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న మునక్కాయ ముక్కల్ని కూడా యాడ్ చేసుకొని మొత్తం కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ మునక్కాయ ముక్కలు మనకి ఆయిల్లో ఒక రెండు నిమిషాలు ఫ్రై అయితే సరిపోతుంది. ఇలా ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత ఒక మీడియం సైజ్ మూడు టొమాటోల్ని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా మొత్తం కలిపేసుకొని ఇప్పుడు ఇందులోకి మన రుచి సరిపడా ఉప్పు వేసుకోవాలి. కానీ నేను వన్ టీ స్పూన్ అంతా ఉప్పు అయితే వేసాను. మీ టేస్ట్కి తగినట్టు మీరు వేసుకొని దీనికి మూత పెట్టుకొని టొమాటోలు మనకి సాఫ్ట్గా అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. ఇక్కడ నేను ఫైవ్ మినిట్స్ తర్వాత మళ్ళీ మూత తీసి చూపిస్తున్నాను చూడండి. ఫైవ్ మినిట్స్ తర్వాత టొమాటోలు చక్కగా మగ్గిపోయాయి, మొత్తం మెత్తగా అయిపోయాయి. మునక్కాయలు కూడా మనకి సగం వరకు మగ్గిపోతాయి. ఇలా టొమాటోలన్నీ మెత్తగా ఇలా మ్యాష్ చేసుకున్నట్టు అనుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మన రుచికి సరిపడా కారం వేసుకోవాలి. ఇక్కడ నేను రెండు టీ స్పూన్ల వరకు కారం వేస్తున్నాను. మీ కారాన్ని చూసుకొని కొంచెం కారం ఎక్కువ ఉంటే తగ్గించుకొని వేసుకోండి. ఇలా వేసుకొని దీన్ని మొత్తం కారం అంతా కర్రీలో కలిసిపోయి ఆయిల్లో ఫ్రై అయ్యేంత వరకు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి.
ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం మునక్కాయ ఉడకడానికి వాటర్ పోసుకోవాలి. నేను ఒక చిన్న గ్లాస్తో గ్లాస్ నిండా వాటర్ అయితే తీసుకున్నాను. ఒక టూ హండ్రెడ్ ఎంఎల్ వరకు వాటర్ వేసాను. ఇదంతా మొత్తం కలిపేసుకొని దీనికి మూత పెట్టుకొని మనకి మునక్కాయలన్నీ మగ్గేంత వరకు, చక్కగా కర్రీలో ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత మూత తీసి చూపిస్తున్నాను చూడండి. సెవెన్ మినిట్స్ చక్కగా మునక్కాయలన్నీ ఉడికిపోతాయి. మునక్కాయలు కలర్ చేస్తాయి అన్నమాట ఉడికితే, అప్పుడు మనకి అర్థమైపోతుంది. ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక ఫుల్ టీ స్పూన్ అంతా ధనియాల పొడి వేసుకోవాలి. ఇలా ధనియాల పొడి వేసుకున్న తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ గరం మసాలా పొడి కూడా వేసుకోవాలి. ఇలా వేసుకొని దీన్ని మొత్తాన్ని కలిసేలాగా కర్రీలో కలిపేసుకోవాలి. చూ కలిపేసుకొని ఒక నిమిషం మూత పెట్టి కానీ మూత లేకుండా మగ్గించుకున్నారంటే ధనియాల పొడి గరం మసాలా అంతా అవుతుందన్నమాట కర్రీకి. లాస్ట్లో కొంచెం కొత్తిమీర ఆకును కూడా వేసుకొని కలుపుకోవాలి. మీ ఉంటే వేసుకోండి, లేదంటే చేసేయండి. ఇలా కొత్తిమీర కూడా వేసుకున్న తర్వాత మొత్తం అంతా కర్రీని కలిసేలాగా కలిపేసుకోవాలి. అంతేనండి, మనకి గుమగుమలాడే munakkaya curry అయితే రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే మంచి గ్రేవీతో వస్తుందన్నమాట ఈ కర్రీ, మనకి చాలా టేస్టీగా ఉంటుంది. మంచిగా లాస్ట్లో కొంచెం ఉప్పు కూడా సరిపోయిందో లేదో చెక్ చేసుకొని మీకు ఉప్పు తక్కువైనట్లు అనిపిస్తే కొంచెం యాడ్ చేసుకోండి. అంతేనండి ఈ video. మీకు మరి video నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియోని షేర్ చేయండి. అలాగే ఇలాంటి మంచి మంచి క్విక్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం మన ఛానల్ని subscribe చేసుకోవచ్చు కదా. నెక్స్ట్ మీకు ఏ రెసిపీ కావాలనుకుంటున్నారో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. Bye bye.